అందరికీ నమస్తే, నేను మీ Revathi Dalavayi. Welcome back to healthy lifestyle and healthy food అండి. ఈరోజు చేపల పులుసు ఎప్పుడు చేసుకున్నా పర్ఫెక్ట్గా ఒకేలాగా టేస్ట్ రావాలంటే ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా చాలా ఈజీ అండ్ టేస్టీ పులుసు అండి. రెస్టారెంట్ స్టైల్ కూడా, పాతకాలం వంట. ఏ చేపతో అయినా ఈ విధంగా చేస్తే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి. నేను ఉపయోగించిన చేప పేరు బొచ్చె చేప అండి. ఈ చేపని ఒకటి కంప్లీట్గా తీసుకొని దాన్ని శుభ్రంగా చేయించుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా పుల్లటి మజ్జిగ లేదా నిమ్మకాయ వేసి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకున్నానండి. మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఈ సైజు ముక్కలు 850 గ్రాములు వచ్చాయండి. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో ఒక్క స్పూను ఉప్పు అండి, ఒక్క స్పూను కారము, కొద్దిగా ఆయిల్ లైట్గా వేసేసి వీటిని బాగా కలిపేసేసి ఒక గంట సేపు నానబెట్టి పక్కన ఉంచుకుందామండి. 850 గ్రాముల చేప ముక్కల్ని మసాలా అంతా వేసి కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఒక గంట సేపు నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత 150 గ్రాముల చింతపండు పడుతుందండి. దాన్ని నీళ్ళల్లో నానబెట్టుకొని బాగా చింతపండు రసం తీసుకొని పక్కన తీసి పెట్టుకోవాలండి. 2 పెద్ద ఉల్లిపాయలు, 2 టమోటాలు, మీకు కావలసినన్ని పచ్చిమిర్చి, అలాగే 1 టీ స్పూను ఉప్పు, 1 టీ స్పూను కారము, కొద్దిగా పసుపు అండి, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు, కొంచెం చిన్న ముక్క కొబ్బరి ముక్క, ఎండు కొబ్బరి ముక్క, 1 స్పూను ధనియాలు, 1 స్పూను గసగసాలు, అలాగే 5-6 లవంగాలు, 4 యాలకులు, 1 దాల్చిన ముక్క అండి. ఇవి ముందుగా మనం కొబ్బరి, ధనియాలు, గసగసాలు వీటిని పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందామండి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు. చేపల పులుసుకి వెడల్పైన మందమైన పాత్ర ఉండాలండి. అప్పుడే బాగా కుదురుతుంది, ముక్క విరిగిపోకుండా ఉంటుంది. అలాంటి పాత్రను ఒకదాన్ని తీసుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని బాగా వేయించుకోవాలండి. ఆ తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేయించుకోవాలి. అప్పుడు ఈ వేగుతూ ఉన్న టైంలోనే మనము ఆ 2 టమోటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించేసుకోవాలండి. ఇవి వేగుతున్న టైంలోనే 1 స్పూను ఉప్పు, చిటికెడు పసుపు వేసి కలపాలండి. ఆ తర్వాత 1 స్పూను కారం కూడా వేసి బాగా కారం కూడా వేగనివ్వాలి. ఆ తర్వాత ఆ చేప ముక్కలు వేసేసి మనము గంటి పెట్టకుండా పైకి కిందకి ఎగరవేస్తూ కలుపుకోవాలండి. చేప ముక్కల్లో గంటి పెడితే చిదురైపోతాయండి, అందుకని ఎగరవేస్తూ కలుపుకోవాలి.
వెంటనే చింతపండు రసం కూడా వేసేసేయాలండి. వేసిన తర్వాత అవి మరుగుతూ ఉంటాయి టైంలో మనము కొబ్బరి గసగసాలని పేస్ట్ లాగా చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్లో ఒక 4-5 స్పూన్ల నీళ్లు పోసి దాన్ని డైల్యూట్ చేసుకొని వాటిని చేపల పులుసులో వేసి బాగా కలిపేయాలండి. గంటి పెట్టకుండా కలపాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి చేప పులుసుని బాగా మరగనివ్వండి. హై ఫ్లేమ్ మీదే పెట్టండి, సిమ్ ఫ్లేమ్ మీద వద్దు, ఎందుకంటే ముక్కలు చిదురైపోతాయి, అందుకని మరగపెట్టండి. చూశారు కదా, ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. హై ఫ్లేమ్ మీద పెడితేనే ముక్క బాగా పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. స్లో ఫ్లేమ్ మీద చేపల్ని ఉడికించవద్దు, హై ఫ్లేమ్లోనే ఉడికించండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత చూడండి ఇలా వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ చిక్కగా అవుతుందన్నమాట. ఇప్పుడు చాలా కొద్దిగా ఎక్కువగా కొత్తిమీర తీసుకొని పులుసు మీద చల్లేసి ఒక్కసారి కుదిపి కలుపుకోండి. గంటి మాత్రం పెట్టద్దండి, గంటి పెడితే చితికిపోతాయి. ఇలా పులుసు తయారైన తర్వాత దీన్ని మూత పెట్టేసి 4-5 గంటలు దాన్ని అలా వదిలేసిన తర్వాత ఆ ముక్కలకి పులుసంతా బాగా పీల్చేసుకొని గట్టి పడుతుందండి ముక్క. మీరు చేప పులుసు పెట్టుకున్న 4-5 గంటల తర్వాత తింటేనే ఆ టేస్టు, ఆ కమ్మదనం వస్తుందండి మనకి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. ట్రై చేసి కామెంట్స్ తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.